మరిగిన రక్తాన్ని అడుగు, కరిగిన కాలాన్ని అడుగు, రగిలిన గుండెల్ని అడుగు, పగిలిన తలల్ని అడుగు, చిరిగిన జీవితాన్ని అడుగు, చెప్తాయి సంభాజీ మహారాజ్ పౌరుషమేంటో. నీ చరిత్రని సమాధి చేశారంటూ ఇన్నాళ్లు హిందువులు కుంగిపోయారు. కానీ ఆ చరిత్రని సమాధి చేస్తూ నీ గురించి నేడు చూసి పొంగిపోయారు. మతోన్మాదంతో విర్రవీగి హిందుత్వాన్ని తూలనాడిన ప్రతి తలని తెగ నరికిన నీ సత్తా సాక్షిగా, ఔరంగజేబుకి కలలో కూడా కన్నీళ్లు తెప్పించిన నీ పోరాటం సాక్షిగా, ఛత్రపతి శివాజీ మహారాజ్ నీ రూపంలో బతికున్నారని హిందువుల విశ్వాసం సాక్షిగా, మొఘల్ సామ్రాజ్యమని ఏనుగుని కుంభస్థలం మీద కొట్టి మట్టి కరిపించిన ఓ సింహం పిల్ల కథే చావా. మహారాజా గణపతి, గజాస్వపతి, భూపతి, ప్రజాపతి, సువర్ణ రత్న శ్రీపతి, అష్టావధాన జాగృత, అష్టప్రధాన వేష్టిత, న్యాయాలంకార మండిత, శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత, రాజనీతి దురంధర, ప్రౌఢ ప్రతాప పురంధర, క్షత్రియ కులావతంస, సింహాసనాధీశ్వర, మహారాజాదిరాజా శ్రీ గణపతి మహారాజంస, శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. మహారాజ్ జడ దురంధర, మహాతేజస్వి, మహాప్రతాపి, మొఘల్ సంహారక్, హిందూ రాష్ట్ర పరిచయ్, రణ దురంధర, రణమద్ద ధర్మవీర్ ఛత్రపతి పుత్ర సంభాజీ మహారాజ్ కి జై. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? చావా సినిమా చూసి గుండెలపై చేయి పెట్టుకుని ఉబికి వస్తున్న కన్నీళ్లని అదిమి పట్టుకొని నిన్ను కళ్లారా చూడలేకపోయామే అని బాధని తట్టుకొని హిందుత్వ జెండాని రెపరెపలాడించిన నీ చరిత్ర ఇన్నాళ్లకి చూశామనే ఆనందంతో, నిన్ను ఇంత హింసించారనే బాధతో తెలియకుండానే ఆవహించిన, ఆవేశంలో ఆవరించిన, కాదు కాదు గర్జించిన నినాదమిది. చర్మం వలిచినా, నాలుక కోసినా, గోళ్లు పీకేసినా, కళ్లలో మండే ఇనుప చువ్వలు గుచ్చినా మతం మారని నీ ధైర్యానికి, నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోని నీ తెగువకి, ఆఖరి ఊపిరిలో కూడా జై జగదాంబ అంటూ వదిలిన నీ ప్రాణానికి సలాం అనడం తప్ప ఏం చేయలేం వీర సైనిక. అయినా ఎన్నో సామ్రాజ్యాలని జయించిన వీరుల్ని చూశాం, కానీ అందరినీ వణికించే చావునే జయించిన చావాని ఇప్పుడే చూశాం అంటూ ప్రేక్షకులు నీ కథని చూసి, నిన్ను మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పెట్టిన నరకాన్ని చూసి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు.
प्रजापती, స్వర్ణరత్న శ్రీపతి,
महाराजाधिराज योगीनाथ श्रीमंत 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 छत्रपती शिवाजी महाराज की.
పతి ప్రజాపతి, సువర్ణరత్న శ్రీపతి, అష్టవధాన జాగృత, అష్టప్రధాన వేష్టిత, న్యాయాలంకార మండిత.
ఇలాంటి గొప్ప వీరుడు గురించి మన చరిత్ర పుస్తకాల్లో, మన పాఠ్య పుస్తకాల్లో ఎందుకు చెప్పలేదని సిగ్గుపడుతున్నారు. భారతదేశాన్ని దోచేసిన రాజుల గురించి, మన సంపదలు దాచేసిన చక్రవర్తుల గురించి ప్రతి క్లాసులోని క్లాసు పీకాయి మన పుస్తకాలు. కానీ దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం చావునే లెక్క చేయని ఇలాంటి చావాలని మాత్రం పట్టించుకోవు. బహుశా ఇదే రాజకీయమేమో. కానీ ఈరోజు మన యువత, ముఖ్యంగా పిల్లలు థియేటర్లలో జై శివాజీ మహారాజ్, జై సంభాజీ మహారాజ్ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న వీడియోలు చూస్తుంటే తెలియకుండా గూస్ బంప్స్ వస్తున్నాయి. పాఠ్య పుస్తకాల్లో ఈయన గురించి ఎందుకు లేదని వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నకి మనం తెల్లమొహం వేయడం తప్ప ఏం చేస్తాం?
ప్రజాపతి సువర్ణరత్న శ్రీపతి అష్టవధాన జాగృత అష్టప్రధాన వేష్టిత న్యాయాలంకార మండిత.
श्रीमंत श्रीमंत सर्जा शिवछत्रपती महाराज की जय! छत्रपती संभाजी महाराज की जय!
महाराज गणपती गजाश्वपती भूपती प्रजापती स्वर्णरत्न श्रीपती अष्टविधान जागृत अष्टप्रधान वेष्टित न्यायालंकार पंडित शस्त्रास्त्र पारंगत राजविधी धुरंधर शौर्य प्रताप पुरंदर शास्त्रीय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज छत्रपती शिवाजी महाराज की.